అందరికీ శరణార్థి, నేను మీ సౌజన్య. అందరు ఎట్లున్నారులా? నేనైతే మస్తు మంచిగున్నా. ఇలా మన r telugu ముచ్చట్లలో ఏమేం కొత్త ముచ్చట్లు వచ్చినాయో చూద్దాం. అలా పారి చూద్దాం. కొన్ని దినాల సంధి గంజాయి డ్రగ్స్ గురించి మస్తు ముచ్చట్లయితే నడుస్తున్నాయి. ఇక చిన్న పెద్ద అని తేడా లేకుండా పొతం పెట్టినట్టు అందరినీ మత్తు పదార్థాలనైతే ఆగం చేస్తున్నాయి. కానీ గా హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో గీ గంజాయి సాగు చేసడానికి అలా సర్కారే పర్మిషన్ ఇచ్చిందట. ఇక గదేందో అరుచుకుందాం పారి.
గంజాయిని అరికట్టాలే అరికట్టాలే అనుకుంటా అన్ని రాష్ట్రాలు గట్టి చర్యలు తీసుకుంటే ఒక రాష్ట్రంలో అయితే గంజాయి సాగును చట్టబద్ధం చేస్తున్నారట. అంటే అడ్లు మక్కలు కదా వండించినట్టు గంజాయిని కూడా సాగు చేసుకోవచ్చు అన్నట్టు. నిజానికి ఈ ముచ్చట నమ్మబుద్ధి అయ్యేటట్టు లేకపోయినా నిజంగా నిజమేనుల్లా. హిమాచల్ ప్రదేశ్లో ఇకపై గంజాయిని చట్టబద్ధంగా వండిస్తారట. కానీ అందుకు ప్రభుత్వ అనుమతితో సాగునైతే ప్రారంభించాలి. గంజాయి సాగు ప్రతిపాదనను ఆ రాష్ట్ర అసెంబ్లీలో ఆమోదించిండ్రు. రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల్లో గంజాయి సాగు వైద్య పారిశ్రామిక రంగాలకు ఉపయోగపడుతుందని అసెంబ్లీ కమిటీ సిఫారసు చేసింది. హిమాచల్ ప్రదేశ్ రెవెన్యూ మంత్రి జగత్ సింగ్ నేతృత్వంలోని కమిటీ రాష్ట్రంలో ఈ సాగుకు అనువైన వాతావరణం ఉందని తెలిపింది. ఈ సాగు ఫలితంగా పారిశ్రామిక వైద్య రంగాల్లో అనేక ప్రయోజనాలు కలుగుతాయట. ఇక ఆఖరికి ఆ ప్రతిపాదన ఆమోదం అయితే పొందింది. ఈ ప్రతిపాదనకు అధికార ప్రతిపక్ష ఎమ్మెల్యేలు మద్దతు అయితే తెలిపిండ్రు. చట్టబద్ధంగా గంజాయి సాగు చేస్తే లాభాలు మస్తు అయితే వస్తాయట. అయితే ఉత్పత్తి అయ్యే గంజాయిని వైద్య పారిశ్రామిక అవసరాలకు మాత్రమే వాడుకునేటట్టు సర్కారు జర జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఈ సాగు ఎట్టి పరిస్థితుల్లో మాదక ద్రవ్యాల వ్యసనాన్ని రెచ్చగొట్టడానికి కాదు అని మంత్రి సార్ అయితే స్పష్టం చేసిండు.
ఏబిసిడీలు రాని చిన్న పిల్లగాండ్లు పెన్ను పట్టుకొని ఎటు దొరుకుతాటే అడ్డం దిడ్డం లట్టు పొట్టు గీస్తారు. ఇక దాన్ని చూసిన అవ్వయ్యలు దాన్ని చూసి కిల్ల కిల్ల నవ్వకుండా మస్తు సంబరపడతారు. కానీ పెద్ద పెద్ద చదువులు చదివి డాక్టర్లు రాసే రాతలు కూడా డిగ్రీలు చేసిన వాళ్ళకు కూడా అర్థమైతలేవుల్లా. ఇక గదేందో చూద్దాం పారి.
ఎవరు రాసిందైనా అట్లనో ఇట్లనో కట్టబడి చిన్నగా మెల్లగా చదవచ్చు, కానీ ఎక్కతక్క చదివిన డాక్టరు చేతిరాతను చదువుడు మాత్రం మత్తు కట్టముల్లా. ముఖ్యంగా వాళ్ళు పేషెంట్లకు రాసే ప్రిస్క్రిప్షన్లు చాలా మందికి అసలుకే అర్థం కావు. అదేందో కానీ ఆ ప్రిస్క్రిప్షన్లు కేవలం మెడికల్ స్టోర్లో పనిచేసేటోళ్లకు మాత్రమే అర్థమవుతాయి. సరే, ఇదంతా ఇక ఎప్పటి నుంచో నడుస్తుంది, కానీ ఇక్కడ ఓ డాక్టర్ రాసిన ప్రిస్క్రిప్షను సామాన్యులకే కాదు మెడికల్ స్టోర్ వాళ్ళకు కూడా సమాజ్ కాలేదు.
మధ్యప్రదేశ్లోని సత్నా జిల్లాలోని నాగౌడ్ కమ్యూనిటీ హెల్త్ సెంటర్కు చికిత్స నిమిత్తం వచ్చిన ఒక పేషెంట్కు ఇక్కడ ప్రభుత్వాసుపత్రిలోని ఒక వైద్యుడు రాసిచ్చిన ప్రిస్క్రిప్షన్ చూసి మెడికల్ స్టోర్ వాళ్ళు అయితే దెబ్బకు షాక్ అయినరట. డాక్టరు అమిత్ సోని కొన్ని మందులను ప్రిస్క్రిప్షన్లో రాసిండట. అవి మెడికల్ షాప్లో తీసుకోమని చెప్పిండు. ఇక దీంతో ఆ వ్యక్తి ఆసుపత్రి పక్కనే ఉన్న మెడికల్ స్టోర్కు వెళ్ళగా అక్కడ ఉన్నోళ్ళు డాక్టర్ ఇచ్చిన చిట్టి చూసి దెబ్బకు షాక్ అయినరు. ఇది నిజంగా డాక్టరే రాసిండా, ఈ భాష ఏందో మాకైతే సమజైతలేదని మెడికల్ షాప్ వాళ్ళు అయితే అన్నారట. అటెనుక అర్థం కాని భాషలో రాసిన ఈ ప్రిస్క్రిప్షన్ లెటరు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయితే అవుతుంది. ఇక ఈ ఫోటో వైరల్ కావడంతో సదరు డాక్టర్కు నోటీసులు అయితే జారీ అయినాయి. ఈ సందర్భంగా జిల్లా ఆసుపత్రి chief medical and health officer K L Tiwari మాట్లాడుతూ, ఇది మా దృష్టి కూడా వచ్చింది. అవును, నిజంగా డాక్టర్ సోమిది రాసిన ఈ ప్రిస్క్రిప్షన్ లెటరు ఎవ్వరు కూడా చదవలేరు. అతనికి నోటీసులు అయితే జారీ చేసినాం, సమాధానం రాగానే చర్యలు తీసుకుంటామని చెప్పుకొచ్చిండు. ఏందో ఏమోనుల్లా, గొప్ప గొప్పలు మాట్లాడే మాటలే కాదు, రాసే రాతలు కూడా అర్థం కావు మరి.
దినాము తాగుబోతులకు సంబంధించిన వీడియో ఏదో ఒకటి వైరల్ అయితేనే ఉన్నాయి సోషల్ మీడియాలో. ఇక బొత్త నిండా తాగినాక తాగుబోతులకు వచ్చే కట్టాలు అన్ని ఇన్ని కావుల్లా. అప్పుడప్పుడు వాళ్ళు పడే కట్టాలు ఎవరికి కూడా రావద్దనిపిస్తుంది. పాపం గీ అన్న ఎంత పరిశాన్లు ఉన్నాడో ఏం చేస్తాడో మీరే చూడుర్రి.
తాగుబోతోళ్ళు తాగిన మైకంలా ఏం చేస్తుంటారో వాళ్ళకే తెలియదు. తాగినాక కొందరు నవ్వు తెప్పించే పనులు చేస్తుంటే ఇంకొందరేమో రకరకాల విన్యాసాలు చేసి పానాల మీదకైతే తెచ్చుకుంటారు. కొందరు అలిగి కరెంటు పోలెక్కి హల్చల్ చేస్తే ఇంకొందరు తాగి చల్లదనం కోసమని సెర్ల నీళ్ళనైతే వంటారు. ఇక సోషల్ మీడియాలో దినాము గిసొంటి వీడియోలు మస్తు వైరల్ అయితే అవుతుంటాయి. ఇక ఇప్పుడు కూడా ఇన్స్టాగ్రామ్లో ఇసొంటిదే ఒక తాగుబోతు చేసిన పనికి అందరూ కడుపు పని అయితే నవ్వుకుంటుండ్రు. మద్యం మత్తు నశాలానికి ఎక్కేదాకా తాగిన ఒక ఐసి పిల్లగాడు చెప్పులు వేసుకుంటానికి ఇబ్బంది పడుకుంటా నీ చెప్పులకు నా మారెత్తు ఒకటే కాడ ఉంటనే లేవు, అటు ఇటు పోతున్నాయి అనుకుంటా చెప్పులు వేసుకోలేక నానా తంటాలైతే పడ్డాడు. అయిననే తాగిన మత్తులా అటు ఇటు జోలుక్కుంటా చెప్పులను అయితే బదనాం చేసుడు మొదలుపెట్టిండు. ఇక అది చూసిన వాళ్ళు వీళ్ళు అయితే మస్తు నవ్వుకున్నారు. దీంతో ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట మస్తు వైరల్ అయితే అవుతుంది. వీడియో చూసిన వాళ్ళు చాలా మంది రకరకాల కామెంట్లు అయితే పెడుతున్నారు.
దేశంలో అన్ని రాష్ట్రాలల్లా తీరొక్క పూలతోని అరొక్క పూజలతోని వినాయకునికి అయితే అంగరంగ వైభవంగానైతే పూజలు అయితే జరుగుతున్నాయి. గట్లనే గా దూరదేశమైన యుగాండాలో కూడా శివపుత్రుడు మూషిక వాహనుడైన బొజ్జగణపయ్యకు గణేష్ చతుర్థి నవరాత్రులు అయితే మస్తు సంబరంగా జరుపుకుంటారు. ఇక వీటిని చూస్తే మస్తు మంచిగా అనిపిస్తుంది. గవేందో మీరు కూడా చూడుర్రి.
దునియా మొత్తం మీద వినాయక చతుర్థి పండుగ మస్తు ఘనంగానైతే జరుపుకుంటుండ్రు. మన దేశంలోనే కాకుండా బయట దేశాలల్లో కూడా గణనాథుణ్ణి భక్తి శ్రద్ధలతోని పూజిస్తుర్రు. ఆఫ్రికా ఖండంలోని యుగాండాలో గణేష్ చతుర్థి వేడుకలు అట్టహాసంగానైతే ప్రారంభమైనాయి. ఇక తోలుతోని తయారు చేసిన అక్కడి సాంప్రదాయ డప్పు వాయిద్యాలు వాయిస్తూ యుగాండా వాసులు గణనాథునికి స్వాగతం పలికిన వీడియో సోషల్ మీడియాలోనైతే మస్తు వైరల్ అవుతుంది. డీజేల మోతలు, రంగురంగుల కలర్ల ఎలుగులు కాకుండా గిట్ల సాంప్రదాయ పద్ధతిలో చేసిన వేడుకలు చూసి జనాలైతే మంచి మంచి కామెంట్లు అయితే పెడుతున్నారు.
చూసిర్రు కదా ఆర్తలు ముచ్చట్లు ఎట్లున్నాయి? మస్తున్నాయి కదా. మళ్ళా రేపు గిదే అలా గిక్కనే కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి మన ఆర్ తెలుగు. శనార్థి.